ప్రోగ్రాం తొందరగా స్టార్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత దయచేసి అందరూ ముందుకు రండి. దయచేసి అందరూ ముందుకు వచ్చి అందరు కుర్చీలలో కూర్చోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమము మన మద్దూరు వెంకటేశ్వర్లు, తంజావూరు కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. మనకి చేసి దిగేస్తే అందరు డయాస్ మీద నుంచి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది.
నగరంలో విశాఖపట్నం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ఏం చెప్తున్నాడంటే, అందరికీ నేను అభివృద్ధి చేస్తా, నెల్లూరుకి నేను అభివృద్ధి చేస్తా, నెల్లూరుకి నేను అభివృద్ధి చేస్తా. అసలు అభివృద్ధి ఏం చేయబోతున్నాడో చెప్పడం లే, అభివృద్ధి చేస్తానంటున్నాడు. మేమేమంటున్నామంటే ఆల్రెడీ మా నారాయణ గారు అభివృద్ధి చేశారయ్యా, చేసిన అభివృద్ధి మిగతా పనులు మీరు చేయకుండా ఇప్పుడు మళ్ళీ మీరు ఇంటింటికి ఓటు అడగడానికి వస్తూ నేను అభివృద్ధి చేస్తా, నేను అభివృద్ధి చేస్తా అని అంటున్నారు. గతంలో ముఖ్యమంత్రికి ముఖ్య అనుచరుడు విజయసాయిరెడ్డి, అవునా కదా? అప్పుడు చేయలేని వ్యక్తి మళ్ళీ nellore నగరంలో ఎంపీగా పోటీ చేస్తూ నేను చేస్తా, నేను చేస్తా అని చెప్పి ఇల్లు ఇల్లు తిరుగుతున్నాడు. ఇల్లు ఇల్లు కూడా కాదు, సందులు సందులు తిరుగుతున్నాడు. ఇలాంటి వ్యక్తుల్ని నమ్ముతారా? మళ్ళీ మోసం చేయడానికి మీ ఇంటి ముందుకు వచ్చారు. అలాంటి వ్యక్తులు చెప్పే మాటలు నమ్ముతారా అని నేను అడుగుతున్నా. కాబట్టి దయచేసి నారాయణ గారిని ఇక్కడ గెలిపించాలి. మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే సెంట్రల్ ఫండ్స్తో పాటు స్టేట్ ఫండ్స్ తీసుకొచ్చే, గట్టిగా తీసుకొచ్చి పనులు చేసే వ్యక్తి నారాయణ గారు.
అభివృద్ధి అంటూ లేకుండా ఉంటే మన పిల్లల భవిష్యత్తు అంధకారం. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నది అదే. ఈరోజు మన రాష్ట్రంలో అభివృద్ధి అంటూ లేదు. ఒక నెల్లూరే కాదు, రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల్లో 175 కాన్స్టిట్యున్సీలు ఎక్కడ అభివృద్ధి లేదు. ఎక్కడికి పోయినా ఏ తల్లి అయినా ఒకటే మాట్లాడుతుంది, అయ్యా మా పిల్లవాడు బీటెక్ చదివాడు, ఎంఎస్సీ చదివాడు, కానీ వాడికి ఉద్యోగం లేదు, మీరు వస్తే ఉద్యోగం వచ్చేటట్టుగా చేయండి. ఇది ఒక్కటే ఎక్కడికి పోయినా ఏ తల్లైనా. ఎందుకంటే ఏ తల్లైనా తండ్రి అయినా కోరుకునేది వాళ్ళ సుఖం కాదు, వాళ్ళ పిల్లల సుఖం. పిల్లలు సుఖంగా ఉండాలంటే వాళ్ళ వ్యాపారాలు కానీ ఉద్యోగాలు చేయాలా. అయితే వ్యాపారాలు చేయాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా ఆ రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఉండాలి. ప్రశాంత వాతావరణం అంటే అల్లర్లు ఉండకూడదు, ధర్నాలు ఉండకూడదు, అరాచకాలు ఉండకూడదు. అవి లేనప్పుడే ఆ రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుంది. కియా మోటార్స్ తీసుకురావటానికి ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ దేశానికి పోయి ఆ కంపెనీ సీఈఓతో కూర్చొని రిక్వెస్ట్ చేసి, మా రాష్ట్రానికి రండి, మీకు ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఫెసిలిటీ ఇస్తాం, కరెంటు ఫెసిలిటీ ఇస్తాం, రోడ్లు వేస్తామని చెప్తే వాళ్ళు వచ్చి పెట్టారు. ఇలా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావడానికి ప్రయత్నించారు. కానీ ఈ ముఖ్యమంత్రి కదా లేదు. మనం nellore తీసుకుంటే మీకు తెలుసు, 2014 నుంచి అనేక కార్యక్రమాలు చేశాను. ఎండ్ టు ఎండ్ రోడ్స్, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రోడ్లు వేయించా. 710 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా. 710 కోట్ల రూపాయలు ఎండ్ టు ఎండ్ రోడ్స్. ఎందుకంటే దుమ్ము లేకుండా ఉండటానికి, రోడ్లలో దుమ్ము లేకుండా ఉండాలంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రోడ్డు ఉండాలి. ఒక 20 అడుగులు రోడ్డు వేసి అటుపక్క 10 అడుగులు ఇటుపక్క 10 అడుగులు వదిలితే రెండు వెహికల్స్ రోడ్డు మీదకి వస్తే ఒక వెహికల్ కిందకి దిగాల. ఆ దిగిన వెహికల్ ఆ మట్టి చక్రాలు మట్టి కంటుకొని మళ్ళా రోడ్డు పైకి తీసుకొస్తే రోడ్డు మీద వదిలితే వెనకాల వచ్చే వెహికల్ దాన్ని తొక్కద్ది, తొక్కినప్పుడు దుమ్ములేస్తుంది. అలా లేకుండా ఉండాలంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా రోడ్లు ఉండాలని 710 కోట్ల రూపాయలతో నెల్లూరులో రోడ్లు వేసాం. నన్ను ఎవరు అడగల, ఆ రోడ్లు మీద ఎవరు అడగలేదు, మీకు అందరూ చెప్తున్నాను. అదేవిధంగా దోమలు లేని నగరం చేయటానికి 550 కోట్లతో అండర్ గ్రౌండ్ సీవరేజ్ ప్రాజెక్ట్ ఇచ్చా. nellore నగరం మొత్తం అండర్ గ్రౌండ్ లైన్ వేసేసాం. చిన్న పని మిగిలిపోయింది, ఇంతలోకి ఎలక్షన్లు వచ్చినాయి. ఆ చిన్న పని ఏంటంటే మీ ఇంటి బాత్రూమ్ నుంచి, తన టాయిలెట్ నుంచి, వంటగది నుంచి వచ్చే నీళ్ళని ఆ భూమి లోపలేసిన పైపుని కనెక్షన్ ఇవ్వాలంతే. చిన్న కనెక్షన్ ఇస్తే ఆ నీళ్ళన్నీ భూమి లోపల వెళ్ళిపోతాయి. ఎక్కడికి వెళ్ళిపోతాయంటే అవి పొలాలకు పోయేటట్టుగా ఏర్పాటు చేసాం. అప్పుడు ఏదైతే కాలువలు ఉన్నాయో ఆ కాలువలో చుక్క నీరు ఉండదు. చుక్క నీరు ఉన్నప్పుడు దోమలు పెరగవు. దోమలు ఉత్పత్తి అయ్యేది కాలువల్లో నీరుండి బట్టే.
జై సైకిల్, జై సైకిల్. పర్చూరు కృష్ణ గారికి నారాయణ సార్ గారు, పెల్లూరు వెంకటరమణయ్య, మనోజ్ కుమార్, పెల్లూరు రమేష్ కుమార్. ఒక్క నిమిషం, గండికోట చేసుకునే వాళ్ళే ఉండాలి, దయచేసి అందరూ పక్కకి వెళ్ళండి. ఏ ప్రభాకర్, పి సుధా, ఇళ్ల సుబ్రహ్మణ్యం, నాగరాజు, సింహాచలం, వెంకట కృష్ణయ్య కానివ్వండి. భోజనాలు స్టార్ట్ చేసేసి కౌంటర్లు పెట్టున్నాయి అందరూ. నేను మళ్ళా చెప్పండి, వాళ్ళుంటే అందరినీ కలుపుకొని వెళ్ళిపోదాం. అమ్మ మహిళలందరికీ 2 కౌంటర్.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.